అందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు Masthan Village Vlogger. నేను మస్తాన్ సిరిపాటి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. రైట్ now ఉమ్మడి వరంగల్ జిల్లా, ప్రజెంట్ వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం చింతనొక్కొండ గ్రామానికి అయితే వచ్చేసినాం. ఇక్కడ రైతైనటువంటి కుమారస్వామి వాళ్ళు వ్యవసాయ క్షేత్రానికి అయితే వచ్చేసినాం. ఇక్కడ వివిధ రకాల కూరగాయలు సాగు చేయడం జరుగుతుంది. అలాగే bodakakara, aakakara అనేది సాగు చేయడం జరుగుతుంది. సో ఎంతకాలం పాటు వీళ్ళు సాగు చేస్తున్నారు, వీళ్ళు సాగు చేస్తున్న పంట వచ్చిన పంటను మార్కెట్ ఏ విధంగా చేస్తున్నారు, సో వీళ్ళు ఈ కష్ట నష్టాలు ఎలా ఉన్నాయి, అన్ని రకాలుగా మనం కుమారస్వామి గారిని అడిగి తెలుసుకుందాం. అలాగే పంటకు ముందు వీళ్ళు ఎంత పెట్టుబడి పెట్టినారు, సో అన్ని పోను ఎంత మిగులుతున్నాయి, అన్ని డీటెయిల్స్గా మన క్షేత్రస్థాయిలో మరి కుమారస్వామి గారిని అయితే అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
అవును సార్.
సో ఎంతకాలం అవుతుంది మీరు కూరగాయలు సాగు చేయబట్టి?
రెండు సంవత్సరాలు అవుతుంది.
రెండు సంవత్సరాలు అవుతుంది.
ఉమ్.
సో మీరు bodakakara సాగు చేస్తున్నారు. సో అది ఎంత ఎన్ని గుంటలలో సాగు చేస్తున్నారు?
ఉమ్. ఒక పది గుంటలు వేస్తున్నాం.
పది గుంటలు.
ఉమ్.
ఓవరాల్గా మొత్తం ఎంత భూమిలో కూరగాయలు సాగు చేస్తున్నారు?
ఇప్పుడు రెండు ఎకరాలు వేస్తున్నాం.
రెండు ఎకరాలలో.
ఆ, ఒక ఎకరం శాస్త్ర పందిరి, ఒక ఎకరం కట్టెల పందిరి.
ఉమ్, ఉమ్. ఓకే, స్టేకింగ్ స్టేకింగ్ పద్ధతిలో మిగతా కూడా చేస్తున్నారు.
ఆ, స్టేకింగ్. ఉమ్, ఉమ్.
సో ఎన్ని ఎన్ని రకాల కూరగాయలు సాగు చేస్తున్నారు?
బోడ కాకరకాయ, బీర, కీర, ఉమ్, ఉమ్.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇదే ఈ మూడు పంటలు.
మూడు పంటలు మేము ప్రధానంగా.
ఆకార ఆకాకరకాయ.
aakakara, ఆ, ఇంకా వేరే బెండకాయ, వంకాయ అవి
ఆ. ఇక ఇవే ఇంతవరకు పెట్టలే కానీ ఇక పెట్టాలి.
ఉమ్, ఉమ్, చేస్తున్నారు.
ఉమ్.
సో మీరు పంట తీసిన తర్వాత మీరు మార్కెట్ ఎట్లా చేస్తున్నారు?
మార్కెట్ ఇక్కడి నుంచి ఆటోలు వేసుకుపోయి అమ్ముకుంటాం.
ఉమ్, ఎక్కడ అమ్ముతున్నారు?
వరంగల్లో.
వరంగల్ హోల్సేల్ మార్కెట్లో అమ్ముతున్నారు. సో ఆటో మీదేనా?
హోల్సేల్. మాది ఉంది, వేరే వాళ్ళు ఉమ్.
ఉమ్, వేరే ఉన్నది. సో ఇప్పుడు మీరు ఈ సాగు చేస్తున్న క్రమంలో ఇప్పుడు ఈ ఈ ఆలోచన ఎట్లా వచ్చింది మీకు? ఈ కా ఈ bodakakara కావచ్చు, ఇప్పుడు శాశ్వత పందిరి కావచ్చు, ఈ పందిరి శాశ్వత పందిరి వేయాలన్న ఆలోచన ఎట్లా వచ్చింది? bodakakara పెట్టాలన్న ఆలోచన ఎట్లా వచ్చింది?
అంటే ఇక పత్తి పెడితే పెద్దగా ఏం మంచిగా దిగుబడి వస్తలేదు కాబట్టి, మన సొంత భూమి కాబట్టి కొంచెం ఇట్లా బీర కాకర ఇది పెట్టుకుంటే కొంచెం ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది వస్తుందని.
ఉమ్, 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 ఉమ్. సో మీరు స్టార్ట్ చేసినప్పుడు డైరెక్ట్ శాశ్వత పందిరితోనే స్టార్ట్ చేసినారా, లేకపోతే స్టేకింగ్ పద్ధతిలో స్టార్ట్ చేసినారా?
డైరెక్ట్ స్టేకింగ్ దీంతోనే సక్సెస్ పందిరి.
అదే శాశ్వత పందిరితోనే. సో ఏం వేసినారు ఫస్ట్ స్టార్టింగ్లో? ఏం వేసినారు స్టార్టింగ్?
బీరే.
బీర వేసిర్రు, ఇటు బోడ కాకర వేసిర్రు, రెండు ఒకటేసారి వేసినారా?
బోడకాకర. అది ఒకసారి వేసిన, ఇది పోయిన సంవత్సరం పెట్టినాం, ఈడ అట్లనే ఉంచినాం గింజలు లేకుండా.
ఉమ్, ఉమ్.
ఈ బోడకాకర
ఈ బోడ కాకరకాయ. సో బోడ కాకరకాయ మీరు సాగు ఎక్కడైనా చూసినారా ఇంతకుముందు?
అంటే ఇక మన ఊళ్ళో వేసిండ్రు వేరే వాళ్ళు, వాళ్ళని చూసి మేము గింజలు తీసుకొని పెట్టినాం.
ఉమ్, ఉమ్, ఉమ్. గింజలు ఇప్పుడు పది గుంటలు అంటున్నారు కదా, మీకు ఎంత ఎన్ని గింజలు పడ్డాయి?
మాకు వచ్చేసి ఒక నాలుగు కిలోలు పడ్డాయి.
నాలుగు కిలోలు. సో నాలుగు కిలోలల్లా ఇప్పుడు దీంట్లో మొగయి ఉంటాయి, ఆడే ఉంటాయి.
మొగ మూడు వంతులు ఉంటాయి, ఆడ ఒకటే వంతు.
ఆ, వస్తున్నాయి. సో మొగ చెట్లు పెరిగిన తర్వాత వాటిని తీసేసినారా లేకుంటే
తీసేయాలి, పిక్కేసినాం.
తీసుకోవాలి.
ఆ,
గడ్డలు చూసి ఆ పూతలు చూసి తీయాలి.
తీసేయాలి. సో అన్నీ తీసేయాలా, కొన్ని ఉంచాలనా?
ఇక మనం పీకంగా పీకంగా ఒకటి ఉంటూనే ఉంటుంది.
ఉమ్, ఉమ్.
అట్లయినా సగం ఉంటా ఉంటాయి.
ఇప్పుడు జనరల్గా ఇప్పుడు మన పెద్దవాళ్ళు చెప్తా ఉంటారు కదా, సో ఆడ చెట్టు ఉన్నప్పుడు కంపల్సరీ మగ చెట్టు ఉండాలని చెప్పేసి అంటున్నారు కదా.
అదే.
సో అట్లా అయితే ఉంచుతున్నారు కొన్ని అయితే.
వస్తా కొన్ని వస్తేనే మనకు కొంచెం ఆడమగ కలిసినప్పుడే ఇది పూత కలిసి వస్తూ ఉంటుంది.
ఉమ్, ఉమ్. కలిసి వస్తుంది. సో దిగుబడి ఎట్లున్నది?
దిగుబడి అయితే ఇప్పటి వరకు అయితే మంచిగానే ఉన్నది.
ఉమ్, ఉమ్.
పది గుంటలు పెట్టినాము. మంచిగానే ఒక యాభై వేలు దాకా వచ్చినాయి.
యాభై వేలు దాకా వచ్చినాయి. ఏది ఇప్పుడు ఈ పెట్టిన కాంచి ఇప్పటి వరకు? ఉమ్. ఇప్పుడు ఒక్కసారి పెట్టిన తర్వాత ఎన్ని నెలలకు క్రాప్ స్టార్ట్ అవుతుంది?
ఇవా
ఉమ్.
నాకు పెద్ద ఐడియా లేదు.
అంటే విత్తు పెట్టుకున్నారు, ఇప్పుడు విత్తు పెట్టుకున్న తర్వాత ఒక ఐదు నెలలకు ఆరు నెలలకు క్రాప్ అనేది స్టార్ట్ అవుతుంది జనరల్గా. ఇప్పుడు bodakakara స్టార్ట్ అవుతుంది.
ఒక రెండు నెలలు రెండు నెలల స్టార్ట్ అవుతుంది స్టార్ట్ అవుతుంది.
సో మీరు వీటి ఇప్పుడు రోగాల నుండి ఆ, వాటిని వ్యాధులు రాకుండా నివారించడానికి మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
పురుగు మందులు కొట్టుకుంటా ఉంటాం.
ఆ, మీరే కొట్టుకుంటూ ఉంటారు.
మేము అప్పుడు దోమ
సో ఎప్పటికీ పర్యవేక్షణ చేస్తూ ఉంటారా? పురుగు ఉన్నది లేనిది, రోగం వచ్చేది రాంది?
చూసుకొని రోజు వచ్చి చూసుకొని దోమ అది ఉంటే మగ చెట్లు పీక్కుంటా చూసుకుంటా మందు కొడతాం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు ఒక్కసారి ఈ bodakakarakaya పెట్టిన విత్తనం సో మనకు ఎన్ని సార్లు క్రాప్ తీయొచ్చు?
ఇది ఒక రెండు నెలలు కాస్తుంది పూతకు వచ్చినాక రెండు నెలలు కాస్తుంది.
ఆ, ఉమ్. ఆ, కాసిన తర్వాత మళ్ళీ ఈ చెట్టు తీసేసి మళ్ళీ పెట్టాలనా, లేకుంటే దీనికే మళ్ళీ అట్లనే?
ఈ చెట్టు ఇక పోతుంది.
ఉమ్,
మళ్ళా వర్షాకాలం అప్పుడు మళ్ళా మేల వాటర్ వేసుకుంటే మళ్ళీ పెరుగుతుంటాయి.
ఉహు. మళ్ళీ అప్పుడు విత్తనం పెట్టుకోవాల్సిందే.
విత్తనం అంటే గడ్డలు ఉంటాయి.
ఆ,
ఇక తీ ఒక ఇప్పుడు నిరుడు ఉంచినాం, ఈ ఏడు తీసేద్దామని చూస్తాను.
ఉమ్, ఉమ్.
కొంచెం అప్పుడంత దిగుబడి ఇప్పుడు వస్తలేదు.
లేదు, ఇప్పుడు కంప్లీట్గా గడ్డలు తీసేసి మళ్ళీ విత్తనం.
ఫస్ట్
సో ఫస్ట్ ఎట్లా స్టార్ట్ చేసినారో అట్లనే స్టార్ట్ చేస్తారు.
మళ్ళీ ఇస్తా, మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేసుకోవాలి.
సో విత్తనం మళ్ళీ తీసుకొస్తారా, మీ దగ్గర ఉందా విత్తనం?
ఇప్పుడు మాకు కాసిన చెట్లలోనే గింజలు అవి అట్లా ఉన్నాయి కదా, వాటిని ఎండబెట్టుకొని మళ్ళీ అవే గింజలు మళ్ళీ పెట్టు వాడుకుంటాం.
ఉమ్. ఆ, ఓకే. ఆ, వాటిని విత్తనంగా మీరు వాడుకుంటారు. సో ఎవరైనా రైతులకు విత్తనం కావాలనుకుంటే ఇస్తారా?
కావాలన్నా ఇస్తాం.
ఇస్తారు. సో ఎట్లా ఇస్తారు?
కేజీ పదిహేను వందలు.
సో మీరు మార్కెట్ రేట్ ప్రకారం ఇస్తారా, మీ దగ్గర ఏమైనా తక్కువ ఉందా?
ఇక మా అక్కడ తక్కువ ఉంటాయి, వాళ్ళ మార్కెట్ అయితే ఎక్కువ ఉంటాయి కానీ తక్కువ ఇస్తాం.
ఆ, మన వాళ్ళ కంటే కూడా తక్కువ ఇస్తారు. సో ఇప్పుడు జనరల్గా ఇప్పుడు మీరు ఇన్ని రకాల పంటలు వేస్తున్నారు కదా, ఆ రోజు ఏ పంట దిగుబడి వస్తుంది మీకు, లేకపోతే డే బై డే వస్తుందా? రెగ్యులర్గా
ఏదైనా ఒక రోజు తప్పించి ఒక రోజు తెంపుకుంటాం కంపల్సరీ.
ఏదైనా ఒక పంట అయితే కంపల్సరీ వస్తుంది ఒక రోజు.
kakara ఉన్నది, బీర ఉన్నది, ఇది స్టెప్ స్టెప్పులు.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు ఇది అయిపోయింది, మళ్ళీ స్టేకింగ్లు వేసినాం.
ఆ, ఓకే.
అట్లా అట్లా
అట్లా షిఫ్టింగ్ ఒక తర్వాత ఒకటి క్రాప్ అనేది ఆగకుండా అయితే మీరు కంటిన్యూ చేస్తున్నారు.
కంటిన్యూ.
సో ఓవరాల్గా మీరు స్టార్ట్ చేసిన కాంచి ఒక సంవత్సరంలో ఇప్పుడు అన్ని ఖర్చులు పోను మీకు ఎంత మిగిలింది?
అన్ని ఖర్చులు పోను ఒక లక్ష యాభై వేలు దాకా ఒక ఎకరానికి.
మిగిలింది. ఆ, ఇప్పుడు మీరు మీ ఇంటి ఆవిడ ఇద్దరు కలిసే చేసుకుంటున్నారు, ఇంకెవ్వరు కూడా రారు ఇందులో.
మేము ఇద్దరమే చేసుకుంటాం, కూలీలు పెట్ట.
ఆ, ఇప్పుడు శాశ్వత పందిరికి ఖర్చు ఎంత వచ్చింది?
సస్యపందిరికి మూడు లక్షలు వచ్చింది.
మూడు లక్షలు వచ్చింది. సో ఆ మూడు లక్షల పెట్టుబడి వెళ్ళిందా?
అంటే మాకు సబ్సిడీ వచ్చింది, రెండు లక్షలు వచ్చింది.
సబ్సిడీ ఎంత వచ్చింది? రెండు లక్షలు వచ్చింది, మీరు లక్ష పెట్టుకున్నారు.
లక్ష పెట్టుకున్నాం.
సో ఆ, ఇప్పుడు ఇంకేం వచ్చింది? ఇప్పుడు ఇది సబ్సిడీలో ఏమేమి వచ్చినాయి?
మాకు ఒక మల్చింగ్ ఇచ్చిండ్రు, ఒక పై పంప్ ఇచ్చిండ్రు, తైవాన్ పంపు.
ఆ, మ్హూ. ఓకే.
పెట్టెలు ఇస్తామన్నారు కానీ ఇవ్వలేదు, డ్రిప్ ఇవ్వలేదు.
ఉమ్. డ్రిప్ ఇచ్చినారా? ఆ, డ్రిప్ మీదే పెట్టుకున్నారు.
మేము తా అదైనా తాత్కాలికంగా టెంపరరీ డిప్ వేసుకున్నాం.
ఉమ్. ఆ, ఓకే. ఇప్పుడు ఈ పోల్స్ ఉన్నాయి కదా, రాయి రాయి పోల్స్, ఇది ఎంత హైట్ ఉన్నది ఒక్కొక్కటి?
ఉమ్. ఉమ్. పది ఫీట్లు ఉంటాయి.
పది ఫీట్లు ఉన్నది.
ఉమ్.
లోతు ఎంత, ఎన్ని ఫీట్లు ఉంది?
రెండు ఫీట్లు వస్తాయి.
ఎనిమిది ఫీట్ల హైట్ ఉన్నది. సో ఎనిమిది ఫీట్లు అంటే కొంచెం హైట్ మంచిగా కనపడుతుంది.
ఎనిమిది ఫీట్లు. ఆ.
సో ఇందులో మనిషి మనుషులు తిరగడానికి కూడా చాలా ఈజీగా ఉన్నది.
టా ట్రాక్టర్ సుతా తిరుగుతుంది.
ఆ, ఏది చిన్న ట్రాక్టర్, పెద్ద ట్రాక్టర్ కూడా తిరుగుతుందా?
పెద్ద ట్రాక్టర్ తిరుగుతుంది. సైలెన్సర్ తీసేస్తారు. ఇదంతా తీగలన్నీ కోసేసుకున్నాక ఫ్రీగా వెనకాల మంచిగా దుక్కి చేసుకొని మళ్ళీ పెంట మట్టి పోసుకొని మళ్ళీ బోదలు వేసుకుంటాం.
ఆహా, ఓకే ఓకే. ఆ, ఫ్రీగా తిరుగుతుంది ట్రాక్టర్ కూడా. ఉమ్. ఆ. బోదలు వేసుకుంటే మళ్ళీ మంచిగా అదే విధంగా స్టార్ట్ అవుతుంది.
దుక్కి ఒక నెల నెల పదిహేను రోజులు ఎండాలి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు తీసేసినాక అప్పుడు మళ్ళీ బోదలు వేసుకొని బెడ్లు వేసుకో బెడ్లు వేసుకో.
ఉమ్. మళ్ళీ సెట్ అవుతుంది. బెడ్ చేసుకొని మళ్ళీ సేమ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ పందిరి, ఇప్పుడు ఈ బోడ కాకర వేసిర్రు, ఒక పక్క బీర వేసిర్రు. సో ఈ క్రాప్ కూడా చాలా దగ్గర పడింది. అది తీసేసి మళ్ళీ ఏం పెడుతున్నారు?
మళ్ళీ బీరే పెట్టుకుంటాం.
సేమ్ కాకపోతే సో అదే ప్లేస్లో పెడతారా, పక్కకు పెడతారా?
కొంచెం ఆరినాక భూమి ఆరినాక ఇక ఆకంత పక్క పెడతాం.
ప్లేస్ చేంజ్ చేస్తారు. సో పెట్టిన ప్లేస్కు ఇప్పుడు ఎన్ని ఆపోజిట్ పెడతారు.
ప్లేస్ ఇప్పుడు ఆ గడ్డ మళ్ళీ ఆపోజిట్ పెట్టుకోవాలి.
సో ఎంత డిస్టెన్స్లో పెడతారు మళ్ళీ? అంటే ఇప్పుడు పాతది ఇంత ఉన్నది, సో ఎన్ని ఫీట్లు జరుగుతారు పక్కకు?
ఇప్పుడు అదే గడ్డకు ఇప్పుడు ఈ పక్క పెట్టినాం కదా, మళ్ళీ ఆ పక్క పెడతాం, ఈ సైడ్ పెడతాం అంతే.
ఉమ్. ఉమ్. అంతే, ఆ బోధికి ఇటు స- సైడ్కి పెడతారు. ఆహా. ఎప్పుడు కానీ మార్పిడి చేస్తూ ఉంటారు.
మా ఇప్పుడు బోదే పెట్టినాం కదా, ఇప్పుడు ఇది కన్నీలో పెడతాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
కన్నీలో పెట్టినాక అదొక ఇప్పుడు ఏమవుతుంది మనకు పెట్టినాక నెలకు కాపుకొస్తుంది.
ఉమ్. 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 అవును.
ఒక నెల అది ఉంటుంది. ఈ రెండు నెలల్లో అది కొంచెం ఆరుతుంది భూమి.
ఉమ్. ఆహా. ఉమ్.
అది అయిపోయినాక ఇది అయిపోయినాక మళ్ళీ అలా పెట్టు ఇట్లా దా అట్లా షిఫ్ట్ మారుతాం కొంచెం మంచిగా వస్తుంది.
అటు అప్పుడు షిఫ్ట్ మారుస్తూ ఉంటారు. అంటే బలంగా ఉంటుంది భూమి, సో చెట్టు కూడా మంచిగా ఎదుగుతుంది, క్రాప్ కూడా మంచిగా వస్తుంది. ఇప్పుడు ఈ సాలుకు సాలు వెడల్పు ఎంత ఉంది, కనికి కనికి ఎంత వెడల్పు ఉన్నది?
కానీ కానీ పదిహేను ఫీట్లు, నాలుగు ఫీట్లు ఉంటాయి.
ఉమ్, సాలుకు సాలు ఆహా, అదిగా అది కాకుండా మెయిన్ ఇప్పుడు ఈ ఈ కనికి కనికి పదిహేను, ఇప్పుడు ఇటు చూసుకున్న పదిహేనే, సాలుకు సాలు నాలుగు.
నాలుగు ఫీట్లు మూడు ఫీట్లు ఉంటుంది ఇక మన గడ్డను బట్టి.
ఆహా. ఓకే ఓకే. ఇప్పుడు యా యావరేజ్ ఏదో ఒక నాలుగు నుంచి మూడున్నర ఫీట్ల వరకు అయితే ఉంటుంది.
బోద బోద బట్టి ఒక మూ
ఉమ్. సో ఈ విధంగా అయితే మీరు సాగు చేస్తున్నారు. సో ఏ- ఇప్పుడు పెట్టిన కాంచి ఏమైనా మీకు దిగుబడి తక్కువ అనిపించిందా?
నిరుడు ఫస్ట్ ఫస్ట్ సంవత్సరం మంచిగా వచ్చింది వాడు.
ఉమ్. ఉమ్.
కొంచెం ఇయ్యడే వాతావరణం కాబట్టి కొంచెం వర్షాలు బాగా వచ్చి కొంచెం రోగాలు వచ్చినాయి.
కొంచెం వర్షాలు కూడా అటు ఇటు ఉన్నాయి. ఉమ్. ఉమ్.
ఎవరో పండలేదు ఈసారి.
ఉమ్.
కొంతవరకు కొంచెం తక్కువే వచ్చింది దిగుబడి.
ఉమ్.
రేట్స్ కూడా కొంచెం కలిసి రాలేదు.
ఓకే. ఆహా.
పోయిన సంవత్సరం మంచిగా కలిసి వచ్చింది.
ఓకే. అంటే ఇప్పుడు వర్షాలు కూడా అట్లనే ఉన్నాయి ప్రాబ్లం. ఇంకోటి వాటర్ ఎట్లున్నది మీ దగ్గర?
వాటర్ ఫుల్ Full bore డ్రిప్ ద్వారానే కంప్లీట్ డ్రిప్.
ఫుల్ ఉంది, full bore. drip ద్వారా ఇస్తున్నారా వాటర్ కంప్లీట్గా? ఉమ్. సో ఇంకెప్పుడైనా మీకు నష్టాలు అనిపించిందా జస్ట్ మీరు చేయ చేసుకునే క్రమంలో ఎప్పుడైనా ఏదైనా ఒక పంటకు?
ఇప్పుడైతే ప్రస్తుతానికి ఒక బీరకే నష్టం అనిపించింది.
ఆ.
ఈ సంవత్సరం ఇక మళ్ళీ యాసింగ్ వస్తుందని అనుకుంటున్నాను.
ఉమ్. సో ఎంత నష్టం వచ్చింది బీరా మీద?
పెట్టుబడి అయితే పోలేదు, వెళ్ళింది.
వెళ్ళింది వెళ్ళింది ఒక లాభం అనేది తగ్గినాయి, పోయింది.
మా కష్టం మా కష్టం అనేది కొంచెం తగ్గింది. ఈసారి పోయినా నెక్స్ట్ ఇయర్ అయినా వస్తుందని మాకు ఆశ.
ఉమ్. అవును. ఇప్పుడు స్టేకింగ్ పద్ధతిలో ఆ, మొత్తం ఎకరం, శాశ్వత పందిరిలో ఎకరం చేస్తున్నారు.
ఎకరం రెండు.
సో శాశ్వత పందిరిలో ఒక మూడు రకాలు చేస్తున్నారు. kakara కావచ్చు, బోడ kakara కావచ్చు, బీరా చేస్తున్నారు. సేమ్ అదే స్టేకింగ్లో కూడా చేస్తున్నారు.
దాంట్లో ఇది అది మార్చుకుని ఇది అయిపోయాక తీసి మనం ఎంత కోదన చేసుకున్నాక అది అందుతుంది.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఇక్కడ మనకు కలుపు నివారణ ఏ విధంగా చేసుకుంటున్నారు?
ఇక కలుపు కలుసుకుంటాం కొంతవరకు, బెడ్ చెట్ల మీద పడకుండా బెడ్ల సందులో గడ్డి మందు గడ్డి
ఉమ్. గడ్డి మందు కొడుతున్నారు. కంప్లీట్గా మీరు ఆర్గానిక్ చేస్తున్నారా, ఫెర్టిలైజర్ చేస్తున్నారా?
ఫెర్టిలైజర్స్ ఆర్గానిక్ ఇంకా పోలేదు.
ఫెర్టిలైజర్ చేస్తున్నారు. పోలేదు. ఆలోచన ఉందా పోవాలన్నది?
పోవాలని అనుకుంటాను. కొంచెం ఆర్గానిక్ పోతేనే మాకు పెట్టుబడి తక్కువ అవుతుంది, దిగుబడి ఎక్కువ వస్తుంది అని.
ఉమ్. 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 అవును, వస్తుంది. దానికి మెయింటెనెన్స్ కూడా అట్లనే ఉంటుంది.
అట్లా.
ఉమ్. సో ఇక్కడికి వచ్చినప్పుడు ఇంకెవరన్నా సలహాలు కానీ, మీరు ఇంకెవరన్నా డౌట్స్ ఉంటే వాళ్ళ దగ్గరికి పోయి అడుగుతారా? మీ చుట్టుపక్కల ఎవరైనా పండిస్తున్నారు?
అంటే ఇక మా క శాస్త్ర పందిన వాళ్ళు చాలా మంది మన ఊళ్ళో చింతనెక్కలు ఒక పది మంది దాకా ఉన్నారు.
ఆహా.
చిట్టి ద్వారా పెట్టుకుంటాం నాలుగో తారీఖు.
ఉమ్. ఉమ్.
ఆ రోజు అందరం కలిసి ఏం వేయాలి, ఎట్లయితే ఎట్లా, ఏ టైంకి ఏదని అక్కడ మేము ఒక సాయంత్రం ఏడు ఎనిమిది గంటలకు విచారించుకుంటాం.
ఉమ్. అవును. ఉమ్. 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 చేస్తారు. ఉమ్.
ఇక వాళ్ళని బట్టి వాళ్ళు ఏం మందు కొడతారు ఎట్లా అనేది మాకు తెలియకపోతే వాళ్ళని అడిగి తెలుసుకుంటాను.
ఉమ్. అవును. ఇప్పుడు ఇప్పుడు ఈ తోటకు ఎదురుగానే మీకు రోడ్ సైడ్ ఒక చిన్న షెడ్ ఏర్పాటు ఏర్పాటు చేసుకొని ఇక్కడ కూడా అమ్ముతున్నారు కదా?
పెట్టు అయితే కొంచెం ఇక్కడ సుత అమ్ముతాను.
ఆ, అమ్ముతున్నారు. ఎట్లున్నది ఇక్కడ, ఎట్లుంది మార్కెట్?
ఇక్కడ సుత మంచిగానే ఉంటుంది.
ఉమ్.
కాకపోతే చాలా ఎక్కువైనప్పుడు వరంగల్ పోతాం.
ఉమ్.
కొంచెం ఉన్నప్పుడు ఇక్కడ రోజు మాకు ఒక రోజు ఒక రెండు మూడు వేలు వస్తుంది.
ఉమ్. వస్తుంది. అది ఒక ఖర్చుల మందం అయితే వెళ్తున్నాయి.
ఖర్చు కంటిన్యూ అయితే ఇక్కడ అమ్ముకుంటాం.
ఉమ్. ఇప్పుడు ఈ ఇక్కడ మీరు అమ్ముతున్నారు కదా, మీ తోటలో పండే కూరగాయలతో పాటు బయట నుంచి కూడా తీసుకొచ్చి కూరగాయలు అమ్ముతారా?
ఇక అమ్ముకోవచ్చు, కానీ మాకు ఇవే సరిపోతున్నాయి.
ఉమ్. ఇప్పుడు అక్కడ కనీసం ఒక పది పదిహేను రకాలు ఉన్నాయి. ఇప్పుడు అన్నీ కూడా ఇక్కడ అన్నీ చేస్తున్నారు.
అవి అన్నీ మా అన్నీ మా మాయే అన్నీ మా మాయే.
అక్కడ ఉండే కూరగాయలన్నీ కూడా మీరు సాగు చేస్తున్నారు. ఆహా. సో అదొక గుంట అదొక గుంట వేసుకున్నారు.
అదొకటి అదొకటి కీరా ఉన్నది, బీర ఉన్నది, ఈ ఆకాకరకాయ ఉన్నది, మన కాకరకాయ బెండ ఉన్నది, కొన్ని దోస ఉన్నది.
ఉమ్. ఉమ్. ఆ. బెండ ఉన్నది. ఉమ్. ఇప్పుడు కాకరలో కూడా రెండు రకాలు ఉంది, వైట్ ఉన్నది, ఇంకోటి గ్రీన్ ఉన్నది.
వైట్ గ్రీన్.
రెండు క- రెండు ఇందులోనే చేస్తున్నారు అది.
ఇక కొన్ని అవి కొన్ని ఇందులో చేస్తాం.
ఉమ్. ఉమ్.
అందరూ ఒక తీరుగా తీసుకోరు కదా.
ఉమ్.
అవి కొందరు తెల్ల ఉన్నప్పుడు నల్ల అడుగుతారు, నల్ల ఉన్నప్పుడు తెల్ల అడుగుతారు.
అవును. ఉమ్. మ్యాక్సిమం మీకు కూరగాయలు అయితే అన్నీ ఉన్నాయి, ఒక టమాటా లేదు.
ఒక టమాటా లేదు.
ఉమ్.
అవి సుత పెడదామని చూస్తున్నాం కానీ ఇక దాని దాకా పోలే.
ఉమ్. పోలేదు. ఒకవేళ అది కూడా సాగు చేసే అవకాశం ఉన్నది ఫ్యూచర్లో.
ఉన్నది, చేద్దాం అనుకుంటాను.
ఉమ్. ఓకే. ఇప్పుడు మీరు ఇంకా ఇలాంటి తోటలు సాగు చేయాలని అనుకునే వారి కోసం మీ నుండి ఒక సలహా. సో వాళ్ళు ఏమైనా డౌట్స్ కానీ ఉంటే మీ దగ్గరికి వచ్చినట్లయితే మీరు చెప్తారు.
చెప్తాం, చెప్ప
ఆ, మీ నెంబర్ కూడా నేను డిస్క్రిప్షన్లో కానీ స్క్రీన్లో కానీ ఇస్తాను. సో అక్కడి నుంచి కాంటాక్ట్ అవ్వచ్చు.
చెప్పు.
అలాగే మీకు bodakakara సాగు చేస్తున్న క్రమంలో ఆ విత్తనాలు కూడా అవసరం పడుతుంటాయి. సో అవి కూడా నేను చెప్తాను.
సరే.
సో చూశారు కదా, మొత్తానికి కుమారస్వామి గారి మాటల్లో కంప్లీట్గా టూ ఇయర్స్ నుండి సాగు చేస్తున్న bodakakara కావచ్చు, బీర కావచ్చు, సో మన kakara కావచ్చు, వివిధ రకాల పంటలు అయితే సాగు చేయడం జరుగుతుంది. అలాగే bodakakarakaya కనుక ఎవరైనా సాగు చేయాలనుకుంటే ఆ ఈ రైతు దగ్గర విత్తనం అయితే ఉన్నది. సో బయట మార్కెట్లో కంటే కూడా వీరి దగ్గర కొంచెం రేట్ అయితే తక్కువగా ఉన్నది. నేను స్క్రీన్ పైన అయితే నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యి వచ్చినట్టయితే ఆ రైతు గారు మీకు ఎంత అయితే కావాలనుకుంటారో అన్ని అంత కావాల్సిన సీడ్ అయితే మీకు ఇస్తారు బోడకాకరకి సంబంధించి. అలాగే ఇంకేమైనా కొత్తగా వచ్చే వాళ్ళు ఇలాంటి తోటలు సాగు చేయాలనుకున్న వారి కోసం కూడా వారైతే ఒక మంచి సలహాలు సూచనలు కూడా ఇచ్చే అవకాశం అయితే ఉన్నది. ఆ, ఇది కంప్లీట్గా మనం చింతనొక్కండ విలేజ్, పర్వతగిరి మండలం, ఉమ్మడి వరంగల్ జిల్లాలోని మరి ఆ, వ్యవసాయ క్షేత్రంలో ఉన్న కుమారస్వామి గారి మాటల్లో అన్ని డీటెయిల్స్ కూడా తెలుసుకోవడం జరిగింది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే, జై కిసాన్.